హలో నమస్కారం అండి. నేను doctor Ramana Raju, M D Ayurveda Panchakarma specialist, Medi nine Ayurveda hospital. ఈ చాలామంది మనం Ayurveda డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు చాలామంది పేషెంట్స్ అంటుంటారు, నాది వాత ప్రకృత, పిత్త ప్రకృత, కఫ ప్రకృత, మరి ఈ మూడు బ్యాలెన్స్గా ఉంటే ఆరోగ్యంగా ఉంటారా అని. తప్పకుండా అండి. ముఖ్యంగా మా ట్రీట్మెంట్లో చేసేది కూడా అదే. ఈ vata pitta kapha ఈ మూడు సమానంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటారు. ఆయుర్వేదంలో కూడా చెప్పేది అదే. సమదోషం సమాగ్నిచ సమధాతు మలక్రియ ప్రసన్నాత్మేంద్రియామనః స్వస్థ ఇత్యభిధీయతే అని చెప్తారు. స్వస్థుడు లేదా ఆరోగ్యవంతుడు అంటే సమదోషాలు, అగ్ని సమానంగా ఉండాలని, ధాతువులు సమానంగా ఉండాలని, అదేవిధంగా మనసు, ఆత్మ, ఇంద్రియములు ఇవన్నీ కూడా సమానంగా ఉంటే అతను స్వస్థుడు అంటాం. అంతేగాని మనసు బాగాలేకుండా, ఆత్మ బాగాలేకుండా, మన పంచేంద్రియాలు సరిగా లేకుండా ఊరికే శారీరక స్వస్థత అంటే అది ఉపయోగం లేదు. శారీరక స్వస్థ ఉండాలి, మానసిక స్వస్థంగా ఉండాలి, అప్పుడే అతన్ని స్వాస్థ్యుడు అని చెప్పడం జరుగుతుంది. మరి ఈ వాత పిత్త కఫాలను సమానం చేయడమే మన ట్రీట్మెంట్ అంటే కూడా. ఇప్పుడు వాత లక్షణాలు ఎక్కువ ఉన్నాయి, అప్పుడు వాతాన్ని తగ్గించి మనం పిత్త కఫానికి లెవెల్కి తీసుకురావాలి. సపోజ్ ఇప్పుడు మనం ఇంతకుముందే చాలా వీడియోస్లో చెప్పినాం. ఇప్పుడు కొన్ని వాత లక్షణాలు ఉన్నాయనుకోండి. వాతానికి ఏమేం లక్షణాలు ఉంటాయంటే మే మెయిన్గా రూక్షత్వం అంటాం ఆయుర్వేదంలో. రూక్షత్వం అంటే డ్రైనెస్. మన శరీరంలో వాతం పెరిగితే డ్రైనెస్ పెరుగుతుంది. అంటే మనకు చర్మం అనేది చాలామందికి డ్రైనెస్ వస్తుంది, అదేవిధంగా మొహం కూడా డ్రైనెస్ అవుతుంది. కొంతమందికి రక్తనాళాలు కూడా డ్రైనెస్ కావటం ద్వారా, ఆ రక్తనాళాల్లో డ్రైనెస్ ఏర్పడటం ద్వారా కూడా మనకేమవుతుంది, నునుపు ధనం తగ్గటం ద్వారా ఈ రక్త కణాలు అక్కడ చేరి రక్తగడ్డ కట్టడం అలాంటి సమస్యలు రావచ్చు. అదేవిధంగా మనకు జీర్ణ వ్యవస్థలో డ్రైనెస్ పెరగటం ద్వారా మనకు కాన్స్టిపేషన్ రావచ్చు. ఇలా వాతానికి రూక్షత్వం ఒకటి. నెక్స్ట్ లఘుత్వం అంటాం. లఘుత్వం అంటే తేలికదనం. ఈ వాతం దనం ఎక్కువ పెరిగే కొద్దీ చాలామందికి ఏంటంటే వెయిట్ లాస్ అనేది అవుతుంది. ఈ వెయిట్ లాస్ ఎక్కువ అవుతున్నారంటే అది వాత లక్షణం. కొంతమంది ఎంత తిన్నా కూడా వెయిట్ పెరగరు. ఇంకా మనకు శీతలత్వం అంటే చలి, మనం శరీరం కొంతమందికి పట్టుకుంటే చల్లగా ఉంటుంది. ఇది మనం శీతత్వం కూడా ఈ వాతం యొక్క లక్షణం. అయితే ఆయిలీగా ఉండి శీతత్వం ఉంటే అది కఫ లక్షణం. అట్ట కాకుండా డ్రైగా ఉండి శీతత్వం ఉంటే అది వాత లక్షణం. చాలామందికి శీతాకాలంలో ఈ చర్మం పగిలి డ్రైగా ఉంటుంది. అట్ట పగిలి డ్రైగా ఉంటే అది వాత లక్షణం. అలా కాకుండా చాలామందికి పట్టుకుంటే ఆయిలీగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది శరీర స్కిన్, దాంతోపాటు చలి ఉంటుంది, అది కఫ లక్షణం.
అదేవిధంగా ఇంకా మనకు వాత లక్షణంలో ఏముంటుంది? చలత్వం ఉంటుంది, అంటే కదలిక, ఒక చోట ఉండరు. చా ఇవన్నీ కూడా వాత లక్షణం. వాత లక్షణం అంటే ఏంది? ఒక చోట పేషెంట్లను చూస్తుంటాం, పిల్లలను కూడా ఒక చోట ఉండరు, పరిగెత్తుంటారు, ఒక చెయ్యి ఊరుకుండదు. అదేవిధంగా కొంతమంది ఊరిక వాగుతుంటారు, నోరు ఊరుకుండదు. ఇవన్నీ కూడా వాత లక్షణాలే. ఇంకా మన కాలు చెయ్యి కొట్టుకోవటం, ఇప్పుడు కొన్ని నర నరాలు సంబంధించిన వ్యాధుల్లో కూడా కాలు కొట్టుకోవడం, చెయ్యి కొట్టుకోవడం, కాలు ఊరికే ఊపుతుంటారు చాలామంది. ఇవన్నీ కూడా వాత లక్షణాలు. ఇవైతే ఏ పేషెంట్లో మనం ఈ వాత లక్షణాలు చూస్తామో వీటికి వ్యతిరేకమైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు వా కొట్టుకుంటుంటారు, కాలు చెయ్యి ఊంచుతుంటారు, దీనికి మనకేంది వాత లక్షణం. దీనికి వ్యతిరేకంగా మనకేమవుతుంది? కఫ లక్షణం. వాతానికి వ్యతిరేక లక్షణం కఫ లక్షణం. కఫంలో ఏం చేస్తాం? ఈ వాతాన్ని తగ్గించే చలగుణం తగ్గి స్థిరగుణం పెరిగే మందులు ఉంటాయి. ఆ స్థిరగుణం అంటే మనం ఏ అయితే ఆయిలీ బేస్ ఉంటుందో, ఆయిల్ లాగా ఉంటుందో అవి మనం లోపలికి ఇవ్వాలి. ఆ క్షీరబల క్యాప్సూల్స్ అని, ధన్వంతరం అని ఇవన్నీ కూడా ఇస్తాం. ఇవన్నీ కూడా మనం ఆ చలగుణాన్ని తగ్గిస్తాయి. అదేవిధంగా మనం ఇంతకుముందు అన్నాం రూక్షత్వం అంటే డ్రైనెస్, డ్రైనెస్కు ఆపోజిట్ ఏంది? ఆయిలీనెస్. ఇవన్నీ కఫ లక్షణాలు. అట్లా ఆయిలీనెస్ ఉండే మెడిసిన్స్ ఇవ్వటం ద్వారా వాతం తగ్గుతుంది. ఇలా మనం ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇలా మనం ఈ వాతానికి ఆపోజిట్ కఫం, కఫానికి ఆపోజిట్ వాతం, పిత్తం అనేది రెండింటికి మధ్యస్థంగా ఉంటుంది. ఈ లక్షణాలను బేరీ చేసుకొని ఏది పెరిగింది దానికి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి, అలా ఇచ్చి ఆ పెరిగిన దాన్ని తగ్గించాలి, తగ్గిన దాన్ని పెంచాలి. ఇలా మనకు బ్యాలెన్స్ చేస్తే ఈ vata pitta కఫాలను ఆ పేషెంట్ యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, ఏమేం పెరిగినాయి, వాతం పెరిగింది, కఫం తగ్గింది, పిత్తం మధ్యస్థంగా ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? వాతం తగ్గాలి, కఫం పెంచాలి, రెండు మూడు బ్యాలెన్స్ అయితే అప్పుడు మనం ఏ వ్యాధి అయినా కూడా తగ్గుతుంది. ఆయుర్వేదంలో ఉండే సూత్రం ఇదే, ఆ మూడింటిని బ్యాలెన్స్ చేయడమే చికిత్స కానీ పంచకర్మ ట్రీట్మెంట్ కానీ. కాబట్టి ఈ లక్షణాల ఆధారంగా మనం ఏమేం తగ్గినాయని గుర్తించి దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయడం ద్వారా ప్రతి వ్యాధిగ్రస్తుడు కూడా మనకు ఆరోగ్యంగా అయ్యేటటువంటి అవకాశం మనకు ఉంది.